తండ్రి బిలియనీర్, బౌద్ధ సన్యాసం స్వీకరించిన కొడుకు. కొడుకుల కోసం కోట్లు కూడబెడతారు. తమ వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరింపజేసుకుంటారు. అయితే అవేమీ తనకు ఆనందాన్ని ఇవ్వవని ఆ కొడుకు సన్యాసిగా మారిపోయాడు. తండ్రి తన కుమారుడి నిర్ణయాన్ని గౌరవించాడు. ఈ అరుదైన సంఘటన మలేషియాలో చోటు చేసుకుంది. మలేషియా బిలియనీర్ ఆనంద్ కృష్ణన్ యొక్క ఏకైక కుమారుడు వైన్ అజాన్ సిరిపన్వో సాంప్రదాయ భావాలను ధిక్కరించే మార్గాన్ని ఎంచుకున్నారు. సిరిపన్వో బౌద్ధ సన్యాసిగా క్రమశిక్షణ మరియు ఆధ్యాత్మిక వృద్ధిలో కూడిన జీవితాన్ని స్వీకరించడానికి తన సంపన్న జీవనశైలిని వదులుకున్నాడు. ఆనంద్ కృష్ణన్ నికర విలువ సుమారు నలభై ఐదు వేల మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లుగా అంచనా వేయబడింది. టెలికాం, మీడియా, చమురు, గ్యాస్, రియల్ ఎస్టేట్ మరియు ఉపగ్రహాలు వంటి విభిన్న రంగాలలో పెట్టుబడులు పెట్టి తన సామ్రాజ్యాన్ని విస్తరింపజేశాడు. ఆయన మలేషియాలోని అత్యంత సంపన్న వ్యక్తుల్లో ఒకరు. అయితే హార్వర్డ్ బిజినెస్ స్కూల్ గ్రాడ్యుయేట్ అయిన ఆనంద్ కృష్ణన్ వద్ద మొత్తం మూడు ప్రైవేట్ కమ్యూనికేషన్ ఉపగ్రహాలు ఉన్నాయి. అవి ప్రస్తుతం భూమి కక్ష చుట్టూ తిరుగుతున్నాయి. నిష్ణాతుడైన వ్యాపారవేత్తనే కాకుండా మతపరమైన మరియు దాతృత్వ కార్యక్రమాలకు ప్రసిద్ధి చెందాడు. నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఫోర్బ్స్ ప్రకారం కృష్ణన్ నికర విలువ ఫైవ్ పాయింట్ వన్ బిలియన్. అపారమైన సంపద ఉన్నప్పటికీ ఆనంద్ కృష్ణన్ బౌద్ధ విలువలకు ప్రాధాన్యం ఇస్తారు. తన సంపదను దాతృత్వానికి, ముఖ్యంగా విద్యార్థులు చదువుకునేందుకు వెచ్చిస్తాడు. అతని కుమారుడు సిరిపన్వో బౌద్ధ సన్యాసిగా తన జీవితాన్ని అంకితం చేయడానికి భౌతిక సంపదను త్యజించి ఈ విలువలను లోతైన స్థాయికి తీసుకెళ్లాడు. ఆనంద్ కృష్ణన్ ప్రముఖ టెలికమ్యూనికేషన్ సంస్థ ఎయిర్సెల్ యజమాని. ఇది ఒకప్పుడు క్రికెట్ లెజెండ్ ఎంఎస్ ధోని కెప్టెన్గా ఉన్న చెన్నై సూపర్ కింగ్స్ ఐపీఎల్ జట్టుకు కీలక స్పాన్సర్గా ఉంది. ఎయిర్సెల్ అతని నాయకత్వంలో దాని అమ్మకం మరియు రీబ్రాండింగ్కు ముందు భారతీయ టెలికాం మార్కెట్లో ప్రధాన ప్లేయర్గా ఎదిగింది. అపారమైన ప్రతిభా పాటవాలతో జన్మించిన వైన్ అజెన్ సిరిపన్వో తన తండ్రి ఆనంద్ కృష్ణన్ యొక్క బహుళ బిలియన్ డాలర్ల సామ్రాజ్యానికి వారసుడిగా ఉండడాన్ని తండ్రి, కుటుంబ సభ్యులు భావించారు. అయితే కేవలం పద్దెనిమిదేళ్ల వయసులో అతను కఠిన నిర్ణయం తీసుకున్నాడు. ఉత్సుకతతో సన్యాసుల జీవితాన్ని అన్వేషించడం ప్రారంభించి క్రమంగా ఆధ్యాత్మిక వైపు తన మనసు వెళ్లడాన్ని గమనించాడు. అనంతరం తాను కూడా పూర్తి సన్యాసి మార్గాన్ని స్వీకరించాలని భావించాడు. అతను ఇప్పుడు థాయిలాండ్లోని డిటావో దమ్ మైనాస్ట్రీకి మఠాధిపతిగా పనిచేస్తున్నాడు. తన జీవితాన్ని ధ్యానం, బోధన మరియు జ్ఞానోదయం కోసం అంకితం చేస్తున్నాడు. సంపద మరియు కార్పొరేట్ ప్రపంచానికి దూరంగా ఉన్నాడు. ఎనిమిది భాషల్లో నిష్ణాతుడైన వైన్ అజాన్ సిరిపర్వో తన నిర్ణయం, తన వినయం మరియు లోతైన ఆధ్యాత్మిక జ్ఞానం కారణంగా బౌద్ధ సన్యాసులలో ప్రత్యేక గుర్తింపును పొందాడు. థేరవాద బౌద్ధ సాంప్రదాయాన్ని అనుసరించి అతని బోధనలు బుద్ధిపూర్వకత, అంతర్గత శాంతి మరియు సరళతపై దృష్టి పెడుతున్నాడు.